నారసింహాయ నమో నమః. మరి కదిరి పట్టణంలో వినాయక చవితి పండగ సందర్భంగా వివిధ రూపాల్లో స్వామివారిని కొలిచేటువంటిది. మరి అలాగే కదిరికి మొట్టమొదటి విగ్రహము కదిరి ప్రాంతానికి తీసుకురావడము, మరి ఏర్పాట్లు చేయడంలో మరి ఇక్కడ మనకి కొంతమంది పొలిటికల్ పార్టీలకు అతీతంగా పొలిటీషియన్స్ ముఖ్య భూమిక పోషించేవారు. దానిలో భాగంగా మరి ఎంఎస్ పార్థసారథి గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు, మరి ఈయన కదిర్లో ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా మరి ప్రతి ఒక్క శాంతి కమిటీలు కావచ్చు, అలాగే ఈ వినాయకుని ప్రతిమలు ఏర్పాటు చేసే దాంట్లో కదిర్లో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విగ్రహాల్లో మరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దగ్గర ఉన్నటువంటి ముందర ఏర్పాటు చేసేటువంటి గణనాథుని దాంట్లో ముఖ్య పాత్ర వహిస్తారు ఆయన. మరి దానిలో భాగంగా మరి శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ముందర ఏర్పాటు చేసేటువంటి వివిధ రూపాల్లో విభిన్నంగా ఉన్నటువంటి రూపాల్లో స్వామివారిని తీసుకొచ్చి మరి ముఖ్యంగా మట్టి గణపతిని పూజించాలి, మట్టి గణపతిని కొల్చాలి అనేటువంటిది ఒక సందేశాత్మకమైనటువంటి పిలుపు అనేటువంటిది ఉంది. దానిలో భాగంగా శ్రీ గణనాథుణ్ణి దేవస్థానంలో శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం ముందర ఏర్పాటు చేసేటువంటి గణనాథుణ్ణి మరి అలాగే కదిరి మరి నా బుధవారం జరగబోయేటువంటి స్వామివారి నిమజ్జన మహోత్సవంలో మరి మొట్టమొదటిగా ముందర స్వామివారిని పార్టీలకు అతీతంగా కదిరిలో ఉన్నటువంటి ఆల్ పొలిటీషియన్స్, మరి బీజేపీ పార్టీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, సిపిఐ సిపిఎం కావచ్చు, మరి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఎస్పీ పార్టీ కావచ్చు, మరి కుల మతాలకు అతీతంగా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా మరి ఈ గణనాథుణ్ణి రైల్వే స్టేషన్ నుండి ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క యాత్ర స్వామివారి నిమజ్జన యాత్రలో భాగంగా మరి స్వామివారిని ఈ విగ్రహమే మరి ముందర ఉంటుంది. మరి ఈ విగ్రహము నిమజ్జనం జరిగిన తర్వాతే మిగతా విగ్రహాలన్నీ కూడా నిమజ్జన కార్యక్రమము జరుగుతాయి. దాంట్లో భాగంగా ఈ యొక్క దేవస్థానం ముందర ఏర్పాటు చేసినటువంటి ఈ ఉత్సవ కమిటీ వారు చాలా భిన్నంగా స్వామివారిని మనము చుట్టూ కూడా అడవి మరి పరమేశ్వరుని రూపంలో శ్రీ గణనాథుణ్ణి మరి అలాగే పాములు వెనక అన్నీ కూడా సర్పం నీడన స్వామివారు మరి అలాగే దేవస్థానం దగ్గర ఖాద్రీ రక్షక దళ్ ఆధ్వర్యంలో ఈ స్వామివారిని ఏర్పాటు చేశారు. మరి ఈ యొక్క స్వామివారిని దర్శించుకోవడానికి కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా యావత్ ప్రజానికం కుల మతాలకు అతీతంగా స్వామివారిని దర్శించుకొని వెళ్తారు. మరి దానిలో భాగంగా స్వామివారిని విభిన్న రూపంలో ప్రతి ఏర్పాటు చేసినటువంటి మండపము మరియు స్వామివారిని అందరూ కూడా దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నారు. ఖాద్రీ రక్షక దళ్ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా స్వామివారిని సిద్ధం చేశారు. దాంట్లో భాగంగా మిత్రుడు ఖాద్రీ రక్షక దళ్ సభ్యుడు. మరి బ్రదర్, మీరు ఈ శివలింగము అలాగే మీరు ఈ మధ్యకాలంలో అంటే ఒక 5 ఏళ్ళ నుండి మనం చూస్తున్నాము విభిన్న రూపాల్లో మట్టి వినాయకుడిని. మరి ముఖ్యంగా ఒక మెసేజ్ అయితే ఉంది, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కావచ్చు, రసాయనాలతో కూడుకున్నటువంటి వినాయకుని ప్రతిమని నిమజ్జనం చేస్తే జలచరాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పశుపక్షాదులన్నీ కూడా నశిస్తాయని చెప్తున్నారు. దాంట్లో భాగంగా మీరు ఆదర్శంగా అయితే కొన్ని తీసుకొచ్చి పెడుతున్నారు ఈ మధ్య 5 ఏళ్ళ నుండి. మరి మీరు ఎలాగే ఈ ఆలోచన థాట్ ఎలాగ వచ్చింది, అలాగే ఏ విధంగా స్వామివారిని మరి మీరు పెట్టాలని ఆలోచిస్తున్నారు? అలాగే కదిరిలో మొట్టమొదటగా మీ విగ్రహమే ముందర వెళ్తుంది కాబట్టి మరి ఆ రోజు ఎన్ని గంటలకు మీరు బయలుదేరుతారు నిమజ్జనం రోజు?
అందరికి నమస్కారం అండి. అన్నగారు చెప్పినట్టుగా శ్రీమద్ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడి ముందర ఖాద్రి రక్షదళ వారు ఏర్పాటు చేసిన ఈ గణనాథుడు ముఖ్యంగా ఈ పుర ప్రజల యొక్క సహకారంతో, పుర ప్రజల పెద్దల యొక్క సహకారంతో ముందుకి నడుస్తోంది. అదేవిధంగా స్వామివారి యొక్క విగ్రహము మేము మట్టితో చేయాలని, మట్టితో చేసినటువంటి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని అనుకొని మొదటగా 4 ఏండ్లు మట్టితో చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఈ సంవత్సరం తెచ్చినటువంటి ఈ విగ్రహము లోపల మట్టి యొక్క విగ్రహమైన పైన పూత మాత్రం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తోనే వేయడం జరిగింది. ఎందుకంటే పూర్తిగా మట్టి విగ్రహాలు మనం బయట నుంచి తెచ్చి ఇంత పెద్దవి పెట్టాలంటే దాని యొక్క భద్రత కూడా మనం చూసుకోవాలి కాబట్టి చేస్తున్నాము. నెక్స్ట్ సంవత్సరం నుంచి ఇంత పెద్దది కాకపోయినా మట్టితో చేసినటువంటి విగ్రహాన్ని, పూర్తిగా చేసినటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కమిటీ మొత్తం నిర్ణయించడం జరిగింది. అలాగే మా టీం మొత్తం అహర్నిశలు కష్టపడి గత వారం రోజుల నుండి స్వామివారి యొక్క సేవలో నిమగ్నమై ఈరోజు స్వామివారి యొక్క మూర్తికి సంబంధించినటువంటి డెకరేషన్ కానీ అన్నీ కూడా ఇంత వైభవంగా చేయడానికి టీం మొత్తం సహకరించి మొత్తం యూనిటీగా ఉండి చేయడం అనేది జరిగింది.
నిమజ్జనం రోజు ఏ విధంగా?
నిమజ్జనం రోజు ఉదయం 10:30 11 గంటల ప్రాంతంలో ఇక్కడ నుంచి బయలుదేరి రైల్వే స్టేషన్ కూడలికి 2 గంటలకంతా చేరుకొని తిరిగి 3:30 4కంతా అక్కడి నుంచి వచ్చి నిమజ్జన కార్యక్రమం సాయంత్రం 7 గంటల లోపల పూర్తి చేయాలని అనుకుంటున్నాము.
ఓకే.